హలో ఫ్రెండ్స్, ఈ రోజు వీడియో వచ్చి బాడిగింటికి ఎలాంటి tiles వేసుకుంటారు, అలాగే సొంత ఇంటికి ఎలాంటి tiles వేసుకుంటారు అనేది మీకు రెండు హౌస్ చూపిస్తాను. ఈ రెండు హౌస్లోను ఏ హౌస్ కి ఏ tiles వేస్తారు అనేది కూడా కలర్ కూడా చెప్తాను. ఇక్కడ చూడండి, ఇది వచ్చి కిచెన్. ఈ కిచెన్ కి వచ్చి డార్క్ అండ్ లైట్ అంటే మొత్తం ఒకటే టైపే, డార్క్ టైపే వేసినాము. అలాగే కింద ఫ్లోరింగ్ కూడా దీనికి ఐవేరీ కలర్ వేసారు. మొత్తం అంతా హాలు, బెడ్రూమ్, కిచెన్లు అంతా ఐవేరీ కలర్ వేశారు. అలాగే గ్రానైట్ ప్లాట్ఫారం కూడా డార్క్ టైప్ వేసినాము. కొంతమంది బ్లాక్ వేసుకుంటారు, బ్లాక్ వేసుకున్నా కూడా మెయింటెనెన్స్ అనేది ఉండాలి. అలాగే పెయింట్ కూడా లైట్ అండ్ డార్క్ లో వేసినారు. ఇప్పుడు చెప్పేది వచ్చి బాడిగి బాడిగిల్లు అండి ఇదంతాను. ఇది చూడండి tiles టూ బై ఫోర్. అలాగే దేవుని రూమ్ కి ఓన్లీ ప్లెయిన్ tiles వేయాలి, ఎందుకంటే ఎవరు బాడికి వస్తారో తెలీదు. ముస్లిమ్స్ అలాగే క్రిస్టియన్స్, హిందూస్ ఇట్లా ఎవరు వచ్చినా కూడా ప్లెయిన్ tiles అయితే నీట్గా పెట్టుకుంటారు. కింద చూడండి, ఇది అంతా మొత్తం అంతా ivory colour two by four. అలాగే ఇది బెడ్రూమ్ అండి. ప్రతి ఒక్క బెడ్రూమ్ లో కూడా లైట్ కలర్లు అనేది వేయకోకుండా డార్క్ టైప్ లో పెయింటింగ్ వేసినారు. ఇది చూడండి పింక్ టైపు. అలాగే tiles మొత్తం అన్ని ఒకటే ఇంకా. సో మన tiles వర్క్ కూడా ఎలా ఉందనేది కింద కామెంట్ చేయండి. అలాగే మీకు ఇంటి ఓనర్స్ ఉండేది కూడా ఒక వీడియో చూస్తా, లాస్ట్ లో ఆ ఇల్లు కూడా చూడండి. సో ఇది బాత్రూమ్, ఇది కూడా బ్లూ షేడ్ లో ఉంది, డార్క్ టైప్ ఉంది. ఎందుకంటే ఒక రోజు రెండు రోజులు క్లీనింగ్ లేకున్నా కూడా సో పెద్దగా బ్లాక్ అనేది కాదు, డస్ట్ అనేది పట్టదు, సారీ. ఇది చూడండి, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. సో డార్క్ ఆకుపచ్చ కలర్ టైప్ ఇది. ప్రతి ఒక్క చోట బాడిగింటికి అయితే మనకు డార్క్ టైపే వాడినారు. ఇది చూడండి చిల్డ్రన్ బాత్రూమ్, ఇది కూడా అంతే, dark and light combination. So అలాగే మన వర్క్ ఎలా ఉందని కింద కామెంట్ చేయండి. చూడండి, అలాగే కొళాయిలు కూడా స్టీల్ వేయకోకుండా అన్ని ప్లాస్టిక్ వేసినారు. ప్లాస్టిక్ అయితే మనకి రేట్ తక్కువ పడుతుంది, స్టీల్ అయితే రేట్ రేట్ ఎక్కువ పడుతుంది. అలాగే బాడిగదైనా కూడా మంచి మంచి కాస్ట్లీ tiles వేశారు బాడిగ హౌస్ అయినా కూడా. అలాగే డోర్స్ చూడండి, డోర్స్ కూడా నార్మల్ వేశారు బాడిగ దానిలకి. కొంతమంది మంచి వేపిస్తారు, కొంతమంది నార్మల్ వేపిస్తారు. ఎందుకంటే ఏదో ఒకటి తగిలిచ్చి పగల కొడతారని చెప్పి కొంతమంది అనుకుంటారు. సో వీళ్ళు కూడా అట్టే అనుకున్నారు, డోర్స్ కూడా నార్మల్ వేయించినారు.
ఇది హాల్ అండి. హాల్లో కూడా లైట్ డార్క్ కలర్లో ఉంది, ఇది బ్లూ షేడ్. అలాగే బయట చూడండి. సో మన ఛానల్లో ఈ పార్కింగ్ tiles గురించి ఒక వీడియో ఉందో చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. సో ఇప్పుడు ఇప్పుడు చూపించేది వచ్చి సొంత ఇల్లు అండి. ఇది ఇది కూడా మన ఛానల్లో ఆల్రెడీ ఉంది. ఈ బయట అయిపోయింది అప్పుడే పార్కింగ్ కూడా. ఇది ముందుగా తీసిన వీడియో నేను. ఇది చూడండి, లోపల ఓన్లీ లైట్, మనకి అక్కడక్కడ డార్క్ లైన్లు ఉంటాయి. సో వీళ్ళు ఎందుకంటే మెయింటెనెన్స్ చేసుకుంటారు వీళ్ళు కాబట్టి మనకి బెడ్రూమ్లు మొత్తం, దేవుని రూము, కిచెన్ అన్ని వేసినారు. ఫ్లోరింగ్ మొత్తం two by four G V T tiles, glossy tiles అంటారు ఇవి. సో దీని గురించి సపరేట్ ఒక వీడియో చేస్తాను, దీనికి అయిన ఖర్చు ఎంత, అలాగే మేము వర్క్ చేసిన ఖర్చు ఎంత అని. సో బాగుంది ఇది, దానికన్నా ఇదే బాగుంది. కాకపోతే మెయింటెనెన్స్ ముఖ్యం అంతే. దీంట్లో మెయింటెనెన్స్ చేసుకోవాలి, దాంట్లో మెయింటెనెన్స్ చేసుకోకుండా కూడా పర్వాలేదు, కనపడదు అనమాట. సో అలాగే ఈ వర్క్ ఎలా ఉంది, ఆ వర్క్ ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. బాత్రూమ్స్ కూడా అంతే, సో ఎవరు అంత డార్క్ ఎక్కువ ఉండే, కొద్దిగా లైట్ ఎక్కువ ఉండే అంతే. ఇక్కడ ఇది వచ్చి చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా మొత్తం మొబైల్ tiles వేసినారు మొత్తం అంతా. కొద్దిగా చిన్నగా ఉంటుంది ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ కొద్దిగా పెద్దగా ఉంటుంది. సో మనం వర్క్ వర్క్ ఎలా ఉందో కింద కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. అలాగే మాస్టర్ బెడ్రూమ్ కూడా సేమ్ ఇవే లైట్ కలరే. సో tiles అయితే బాగున్నాయి, దానికన్నా ఇంకా బాగున్నాయి. సో అవి ఎందుకంటే కొద్దిగా డార్క్ టైప్ లేపించినారు కాబట్టి కొద్దిగా లుక్ అనేది కొట్టలేదు, ఇది లుక్ ఎక్కువ కొడుతుంది. అలాగే పెయింట్ మీరు ఏది వేసుకున్నా దీనికి సెలెక్ట్ అవుతుంది, దానికైతే సెలెక్ట్ కాదు బ్రిగ్గా. చూడండి మాస్టర్ బాత్రూమ్. సో దీని గురించి కూడా ఒక ఫుల్ వీడియో వస్తుంది, ఈ tiles కి ఎంత ఖర్చు అవుతుందని చెప్పి ఒక వీడియో తప్పకుండా మన ఛానల్ వస్తుంది. ఎందుకంటే బాత్రూమ్ డిఫరెంట్గా ఉంది కొద్దిగా. సో ఇది దానికి దీనికి వేరియేషన్. సొంత ఇండ్లు ఉండే వాళ్ళు వచ్చి లైట్ కలర్లో సెలెక్ట్ చేసుకుంటారు. మనం బాడీకి ఇస్తున్నామంటే తప్పకుండా డార్క్ డార్క్ కలర్లో సెలెక్ట్ చేసుకోవాలి, లేదంటే గబ్బు అవుతారు కొద్దిగా. tiles అనేది క్లీనింగ్ అనేది ఇంపార్టెంట్ ఉండదు కాబట్టి బాడీకి వచ్చిన వాళ్ళు క్లీనింగ్ అనేది నీట్గా చేసుకోరు కాబట్టి నాకు తెలిసి నీట్గా చేసుకోరు వాళ్ళు. సొంతంగా ఉండే వాళ్ళైతే నీట్గా చేసుకుంటారు కాబట్టి ఈ విధంగా మంచి tiles సెలెక్ట్ చేసుకుంటే అయిపోతుంది లైట్ కలర్లో. అది కూడా చూడండి, దేవుని రూమ్ కూడా లైట్ కలరే, ప్యూర్ లైట్ ఇది, త్రీ డి టైప్ ఇది, బ్రిక్స్ బ్రిక్స్ మోడల్ అంటారు కదా ఆ టైపు. ఇంకా కిచెన్ tiles అయితే వర్క్ చేయలేదు ఇంకా. సో ఈ కిచెన్ వర్క్ గురించి కూడా మన ఛానల్లో ఒకటి ఉంది చూడండి. ఇది సెకండ్ ఫ్లోర్, మనము ఆల్రెడీ ఒక వీడియో కవర్ చేస్తాము ఫస్ట్ ఫ్లోర్లో, అది కూడా చూడండి.
సో నా వర్క్ అలాగే బాడికి ఇచ్చిండే హౌస్ ఇది, రెండిట్లో ఏది వర్క్ బాగుందో తప్పకుండా మీరు కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. సో నాకైతే అది కూడా వర్క్ బాగుంది, ఇది కూడా వర్క్ బాగుంది. కాకపోతే ఇది కొద్దిగా డిఫరెంట్గా కనిపిస్తుంది వర్క్, నీట్నెస్ ఎక్కువ కనిపిస్తుంది లైట్లో, లైట్ కలర్ టైల్స్లో. దాంట్లో కొద్దిగా నీట్ నీట్నెస్ అనేది తక్కువ కనిపిస్తుంది, ఎందుకంటే ఇది లైట్ కలర్ కాబట్టి నీట్నెస్ ఎక్కువ ఉంది. అదైతే నాకు అంతగా అనిపించలేదు. కాకుంటే వర్క్ మాత్రం రెండు సేమ్ టు సేమ్ వర్క్ చేసినాను. ఇంకా దానికి గ్రూవ్ అనేది ఇడిచిపెట్టాను, ఫోర్ ఎంఎం గ్రూవ్ అనేది అటాక్స్ అనేది పెట్టినాం. దీనికి ఇంకా గ్రూవ్ అనేది ఏంలే, టైల్ టు టైల్ అతికిచ్చేసినాము. సో ఈ రెండిట్లో ఏది బాగా నచ్చినది ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.